అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు రెండు వేల ఐదు వందల పథకాన్ని ప్రారంభించడం జరుగుతుందండి. సో ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని చివరి దాకా చూడండి. అసలు ఎవరికి ఇస్తారు ఏంటని చెప్తాను. వాట్సాప్లో జాయిన్ షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి మహిళలకి రెండు వేల ఐదు వందల కార్యక్రమాన్ని ఈ పంచాయతీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే సర్పంచ్ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, దానికి ముందుగా ఇస్తాము. అర్హుల పేర్లు కూడా మేము డ్వాక్రా గ్రూప్ నుంచి తీసుకుంటామని మంత్రులు ప్రకటించడం అయితే జరుగుతుంది. ఆర్థిక మంత్రి, అలాగే ఉత్తమ, అలాగే పొంగులేటి ఎవరైతే ఉన్నారో వీరు. అయితే చాలామందికి వచ్చిన డౌట్ ఏంటంటే, మాకు ఉచిత గ్యాస్ సిలిండర్, అదే ఐదు వందలకి గ్యాస్ సిలిండరు, కరెంటు, కొన్ని ఇందిరమ్మ ఇల్లు పథకాలు వచ్చినాయి. ఆ పథకాలు వచ్చిన వాళ్ళకి ఈ పథకాలు వస్తాయని చాలామంది అయితే డౌట్ రేజ్ చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం ఎలా అంటే, ఒకవేళ విద్యార్థులు అయి ఉంటే వాళ్ళకి ఏదైనా స్కాలర్షిప్ లాంటివి వస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఇంట్లో ఉండే మహిళలకు మాత్రమే ఇది అని చెప్పడం జరిగింది. అదే కొంతమంది ఉద్యోగం చేస్తారు, కొంతమంది పదివేల కంటే ఎక్కువగా సంపాదిస్తారు గ్రామాల్లో, పట్టణాల్లోనేమో పన్నెండు వేల కంటే ఎక్కువ సంపాదిస్తారు. వారికి ఎట్టి పరిస్థితులు ఇచ్చే అవకాశం ఉండదు. అలాగే ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్సు ఎవరైతే వీళ్ళు ఉంటారో వీరికి ఇచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే వాళ్ళ జీతాలు పదివేల కంటే ఎక్కువ ఉంటాయి కనుక. సో ఆంధ్రాలో అయితే ఇవ్వట్లేదు, తెలంగాణలో ఇస్తారో లేదో చూడాలి. అయితే ఇంట్లో ఉండి ఏ పని చేయక ఈ మహిళలు ఎవరైతే ఉంటారో పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల పెన్షన్ పొందే వరకు, ఈ బిలో పావర్టీలో ఉన్న వారికి, రేషన్ కార్డు ఉన్న వారికి ప్రభుత్వం ఈ రెండు వేల ఐదు వందలు ఇవ్వటం జరుగుతుంది. అయితే ప్రభుత్వం అందరికి ఒకేసారి వేస్తుందా, అంటే ఈ ఇరవై ఐదు వేలు పన్నెండు నెలలకు కలిపి ఒకేసారి వేస్తుందా, లేదా ప్రతి నెల రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు వేస్తుందా అని చాలామందికి డౌట్ ఉంది. ఒకవేళ ఇందిరమ్మ ఇల్లు లేదా గృహజ్యోతి పథకం కింద జీరో కరెంట్ వచ్చిన వాళ్ళకి వేస్తుందా, లేకపోతే ఆ పథకం బెనిఫిట్స్ పొందుతున్నారు కనుక ఈ పథకం వేయరా అనేది చూడాలి. ఎందుకంటే ఎక్కువగా పథకాలు అనేవి ఈ బిలో పావర్టీలో ఉన్న వారికి మాత్రమే వర్తిస్తాయి. సో అలాంటప్పుడు ఒక పథకం ఇచ్చి ఇంకో పథకం ఇవ్వకపోతే చాలామంది ఎక్కువ వచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా ఎవరైతే జీతాలు ఉండి పని చేసుకుంటున్నారో, ఎవరైతే పెన్షన్స్ వస్తున్నాయో వాళ్ళకు కూడా వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ పెన్షన్స్ నా మూ రెండు వేల పదహారు, అలాగే వికలాంగులు అయితే నాలుగు వేలు వస్తున్నాయి. అవి ఇచ్చి రెండు వేల ఐదు వందలు ఇస్తే ప్రభుత్వంకి ఇంకా ఇప్పటికే చెప్పులు కూడా పట్టుకుపోతారు అన్నట్టుగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొంచెం తక్కువ చేసుకుని మాట్లాడారు. అంటే వీడు కానీ వచ్చాడంటే ఉన్న చెప్పులు ఎత్తుకుపోతారేమో అని బాబాయ్ అని పారిపోతున్నారంటే కేంద్ర మంత్రులు ఏదైనా అడగడానికి వెళ్తే. సో ప్రభుత్వం దగ్గర నిధులు కొరతగా ఉన్నాయి కనుక ఒకళ్ళు పెన్షన్స్ వచ్చేవాళ్ళు, ఒకటి జీతాలు ఎక్కువ ఉన్నవాళ్ళు, ఏదైనా చిన్నపాటి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి రెండు వేల ఐదు వందలు అయితే ఎవరు, మ్యాక్సిమం మిగిలిన వారికి ఇంట్లో ఖాళీగా ఉండి ఏ పని చేయలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో చదువుకున్న వాళ్ళైనా వాళ్ళకి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.